కి, గురు మహారాజుకి, అనంతకోటి సాధు మండలికి, సమరసానంద పచ్చిపులి సత్యనారాయణ స్వాముల వారికి, నిత్య నిర్భయానంద స్వాముల వారికి, సమరసానంద కృష్ణమాచార్యుల వారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి గురువులకు, గురుమాతలకు, శిష్యులకు, ప్రశిష్యులకి అందరికీ కూడా ద్వాదశ నమస్కారాలు తెలుపుతూ, గురు బ్రహ్మం గురుర్విష్ణుం గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్ణానంద గురుర్శిష్యం నిర్మలానంద సుబోధకం నాగమాంబ సమేత నిర్మలానంద భైరవా స్వామి దేశికేంద్రం సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క తాడిపర్తిలో ఈ వమ్మంగి ఈ వమ్మంగిలో పచ్చిపులి సత్యనారాయణ బాబాయ్ గారు, మీకు చిన్న మనవి, ఎవరైనా నిద్రపోయేటట్టు ఉంటే నిద్ర రావటం సహజం, అది తప్పని మనం అనుకోకర్లేదు.
వమ్మంగి వమ్మంగి
నిద్రకు వచ్చేవాళ్ళు ఈ బయటికి వెళ్ళి కొంచెం ముఖం కడుక్కుండి వచ్చి కూర్చోండి. తర్వాత బయట భోజనాలకి భోజనాలకి మామూలుగా రెడీ చేస్తున్నారు, అక్కడ శబ్దం లేకుండా చేయండి బాబు. కార్యకర్తలు ఎన్నది రెండు వాక్యాలైనా సరే మనం ఈ బుర్రలో పెట్టుకుని కొన్ని రోజులు మనం దాన్ని గుర్తుంచుకోవాలన్నమాట. అలాగా అందుకే అంటాడు, వినవలెనని కనవలెనని మనసందున్న కోర్కె గల్గు మనుజులు వినుడి. వినవలెనని కనవలెనని మనసందున్న కోర్కె గల్గు మనుజులు వినుడి. వినచేసేద కనజేసేద ఘనమగు ఈ బోధ విన్న కలనొల్లనట్టి మనుజులు చనుడొచ్చిన త్రోవబట్టి. వినాలని ఇని దాన్ని కనాలి, అట్టి వారే వినండి. వినాలని కనాలని కోరిక లేని వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇది ఎవరు చెప్పారు మనకి? భాగవతులు కృష్ణ ప్రభులు వారు చెప్పారు.
సభా విజ్ఞాపలో భాగవతుల కృష్ణప్రభు చెప్పినటువంటి వాక్యం. మనం ఏదైనా సరే ఆ కోరిక కలిగినట్టు వారికే ఈ బోధ కావాలి. బాధ లేనిదే బాధ లేనిదే బోధ అవ్వదు, బాధ లేనిదే బోధ అవ్వదు. ఆకలి లేనిదే అన్నం యొక్క రుచి తెలియదు. ఏదైనా ఒక కష్టం ఉంటేనే ఆ కష్టాన్ని తీర్చుకునేటటువంటి పని విలువైన పని అవుద్ది అనమాట. అలాగే పరిపూర్ణ బోధ కూడా అటువంటిదే. అలాగే దీన్ని వినాలి, కనాలి, కన్నదాన్ని నువ్వు గ్రహించి మళ్ళీ చెప్పగలిగి ఉండాలి. అదే అప్పుడే జన్మరాహిత్యం పొందగలుగుతున్నావు. లేకపోయేటట్టుంటే మరి ఏదో తీర్థాలకు వెళ్ళినట్టు వెళ్ళి మళ్ళీ అక్కడికి వెళ్ళి మామూలుగా దక్షిణాలు అర్పించుకుండి తిరిగి వచ్చేసేటట్టు ఉండేటట్టుంటే అది అవ్వదు. అంతే కదా. పరిపూర్ణ బోధ, ఈ యొక్క గురు బోధ అంటే ఏమిటి అన్నది ముందు మొట్టమొదటి తెలియాలి మనకి. తెలియకపోయేటట్టుంటే మరి ఆ కథలు ఈ కథలకు వెళ్ళినట్టు వస్తాం ఏంటి? అలా ఉన్న అలాంటిది కాదు పరిపూర్ణ బోధ అంటే. పరిపూర్ణ బోధ అంటే ఈ ప్రపంచకంలో, ఈ ప్రపంచకం మొత్తం సూర్యమండలం కానీ, చంద్రమండలంలో కానీ, భూమండలంలో కానీ ఇలాంటి మండలాలు ఎన్నో ఉన్నాయి. ఈ మండలాలు ఈ మండలాల్లో ఉన్నటువంటి మండలాల కంటే అతీతమైనటువంటిది పరిపూర్ణ బోధ. ఎట్ ఎందుకు అనంటే సూర్యమండలం ఎప్పుడోకప్పుడో దానికి నాశనం ఉంది, అది వచ్చింది ఒక వస్తువు, అది వస్తువు కానటువంటిది కాదు. వస్తువు అనగా నశించేది, అవునా కదా? వస్తువు అనగా నశించేది. ఈ ప్రపంచంలో నశించినటువంటి వస్తువు ఏదైనా ఉందా? ఏదైనా ఉందా? ఏమీ లేదు. ఏదన్నా ఉందా అంటే ఉన్నది. తక్కినవన్నీ కూడా నశించేటటువంటి ఏ ఈ మండలాలు కానీ, ఈ భూమి మీద ఉన్నటువంటి చెట్లు కానీ, ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులు, జీవరాశులు ఎనిమిది నాలుగు లక్షలు అనుకుంటారు జనాలు. ఎనిమిది నాలుగు లక్షల రకాలు రకాలన్నమాట. ఆవు, గేదె, మేక, పిల్లి, ఏంటి ఇంకా వగేరే వగేరే ఎలకలు, ఇవన్నీ కూడా రకాలు. అలాగే జలచరములు అంటే నీటిలో ఉండేటువంటి ఇన్ని రకాలు ఎనిమిది నాలుగు లక్షల రకాలు ఉన్నాయి ఈ భూమండలం మనిషితో సహా.
ఈ అన్నీ కూడా నశించేయే, నశించినటువంటిది అది లేదు. మరి అలాగంటే మనకి పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలు కూడా మరి నశిస్తున్నాయా అని చెప్పేసి అంటే ఈ పంచభూతాలు కూడా నశించిపోయాయి. ఈ పంచభూతాలు కూడా నశించిపోయాయి. గాలిని బంధించగలం, వేడిని ఇక్కడ మంటట్టగలం, ఆరిపోయగలం. అనగా బంధించే అన్నీ నశించే, ఒకప్పుడు ఉంటాయి, మళ్ళీ నశించూ ఉంటాయి. నశించినటువంటిది ఏదైతే ఉన్నదో దానికే, దాన్ని ప్రవేశపెట్టిందే పరిపూర్ణ బోధ. నశించినటువంటిది నశించినటువంటిది ఒకటి ఉన్నది, దాన్ని ఏమన్నారు? పరిపూర్ణము అన్నారు. దానికే బయలు, బట్ట బయలు, పరిపూర్ణము అని పేరు పెట్టారు మన పెద్దలందరూ కూడా. సత్యం నశించినటువంటిది. మరి ఈ భూమి మీద ఉన్నవన్నీ కూడా నశించేటవి కదా. తర్వాత నశించడం కాదు. ఇప్పుడు ఇది టేబుల్ ఎట్టరమ్మన్నారు ఆయన. ఈ టేబుల్ ఎలా తయారైంది? ఇనప రేణువులు, అంటే భూమిలో ఉన్నటువంటి ఇనుపులు అయస్కాంతం పెట్టామనుకో రేణు రేణువుల కింద వస్తూ ఉంటుంది, అదే ఇనుము. అదంతా ఏకంగా కరగబెట్టి వేస్తే ఈ టేబుల్ అయింది. అంటే రేణువులే కదా అది. ఈ భూమి, ఇప్పుడు భూమి మీద కూర్చున్నాం మనం, ఈ భూమి రేణువులు కాదనుకుంటున్నాం, ఇది రేణువులే. కొండలు రేణువులు, చెట్లు రేణువులు, ఎనిమిది.